Telugu Desam party MLA Revanth Reddy ఓటుకు నోటు కేసు తెలుగు రాష్ట్రాల్లో సంచలనాలు సృష్టిస్తోంది. నోటుకు ఓటు కేసు కాస్త కేంద్రాన్ని తట్టింది. ఈ వ్యవహారంలో సూత్రధారి అయిన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు చేపట్టింది. చంద్రబాబు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలంటూ మంగళవారం వైఎస్ఆర్సీపీ రాష్ట్రంలో పలు ప్రధాన ప్రాంతాల్లో ధర్నాలు చేపట్టారు. వైఎస్ఆర్సీపీ నేతలు భూమన కరుణాకర్ రెడ్డి, లక్ష్మీ పార్వతి ఆధ్వర్యంలో తిరుపతిలో ర్యాలీ నిర్వహించి ధర్నా చేశారు.
అనేది ప్రభుత్వానికి సంబంధించిన సభలో మొత్తం తెలుగు వాళ్ళని ఎందుకు రెచ్చగొడతారండి? తెలుగు వాళ్ళ తప్పేంటండి? వాళ్ళు వెళ్ళి నిన్ను డబ్బులు ఇచ్చి వాళ్ళని ఎమ్మెల్యేలు కొనుక్కోమని చెప్పి తెలుగు వాళ్ళు చెప్పారా ఇక్కడ? లేకపోతే వైఎస్ఆర్ పార్టీ చెప్పిందా మీరు కొనుక్కోండి మేము పట్టుకుంటామని చెప్పి? మీరు తప్పు చేసి దాన్ని మొత్తం కూడా ఒక జాతి వైరంగా మార్చటం ఉంది. ఇంతకంటే నీచం, ఇంతకంటే దుర్మార్గం గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలే. ఇట్లా ఈ రోజు తన మీదకి వచ్చేసరికి అందరినీ ఏమో నవ్వుతూ నువ్వు కుతంత్రాలతో కుట్రలతోనేమో ఇరికించేస్తావా? ఆ రోజు విందులు వినోదాలు చేసుకుంటావా వాళ్ళని జైలుకు పంపిన రోజు? ఈ రోజు నువ్వే దొంగగా దొరికిపోయేసరికేమో అందరి మీద మలచడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తావా? మొదటి నుంచి కూడా నా దురదృష్టం, ఈ చిత్తూరు జిల్లా ఎంతో మంచి వాళ్ళు పుట్టినటువంటి జిల్లా ఇది. ఈ జిల్లాలో ఇంత నీచుడు, ఇటువంటి నికృష్టుడు పుడతాడని ఎవరు కల్లో కూడా ఊహించలేదు. ఇంత నయవంచకుడు ఈ జిల్లాలో పుట్టడం అనేది పాపం జిల్లా వాసులు చేసుకున్న దురదృష్టం అని చెప్పి అనుకోవాలా? మొదటి నుంచి కూడా ఎన్టీఆర్ని ఏ విధంగా పడగొట్టింది అందరికీ తెలుసు. అదేవిధంగా అతని మీద వచ్చినటువంటి కేసులన్నింటినీ కూడా ఏ విధంగా పక్కదారి పట్టించుకుంది తెలుసు. Not before ఉపయోగించి సిబిఐ దాకా వచ్చినటువంటి కేసును కూడా మరి సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు తప్పించుకొని, హైకోర్టులో కూడా not before ఉపయోగించుకొని ఈశ్వరయ్య ఈయన వేసినటువంటి ఆయన, రోహిణి ఈయన నియమించినటువంటి జడ్జీలు, వీళ్ళందరినీ కూడా పెట్టుకొని ఆయన ఏ విధంగా తప్పించుకోగలిగాడో అందరికీ.
ప్రొఫెసర్ అయినటువంటి చంద్రబాబు నాయుడును వెంటనే అరెస్టు చేయవలసినటువంటి అవసరాన్ని గుర్తించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తూ ఈ ఆరోపణలు, ఈ రకమైనటువంటి పోరాటాలు చేస్తున్నది. మీరు గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారి మీద సోనియా గాంధీతో కుమ్మక్కై తప్పుడు ఆరోపణలు మోపి ఒక్కరోజు కూడా సెక్రటేరియట్ ముఖం చూడనటువంటి వ్యక్తి మీద 1.5 సంవత్సరాలు జైలు వేసేటువంటి పరిస్థితి నువ్వు తెప్పించినావే, అందరినీ మేనేజ్ చేసి. ఈరోజు అడ్డంగా దొరికిన నిన్ను కనీసం అంటే 7 సంవత్సరాలు జైల్లో పెట్టవలసినటువంటి బాధ్యత ఏసీబీ వాళ్లకు ఉన్నదనని, కనుక వెంటనే చంద్రబాబు నాయుడిని 4 కానిస్టేబుళ్లను పంపైనా కూడా అరెస్టు చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.